నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా గజ్వేల్ పాండవుల చెరువు వద్ద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించి మానవహారం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత పాటించాలని, పరిశుభ్రత కోసం ప్రతి వారానికి రెండు గంటల పాటు శ్రమదానం చేయాలని తెలిపారు. తడి పొడి చెత్తను వేరు చేసి ప్రతి వార్డులో వచ్చే మున్సిపల్ స్వచ్ఛ వాహనానికి అందించాలన్నారు. స్వచ్ఛతపై ప్రచారాన్ని నిర్వహించాలని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో పరిశుభ్రత కోసం పట్టణ ప్రజలందరూ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగస్వాములై స్వచ్ఛ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి కృషి చేయాలని కోరారు. అలాగే చెత్తను రోడ్డు మీద కానీ మురికి కాలువలో కానీ వేయరాదని, అలా వేసిన వారిని గుర్తించి వారికి జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పేర్కొన్నారు. నీరు నిల్వ ఉన్నట్లయితే విషజ్వరాలు, మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుందని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Golconda Narsaiah, vice chairman Zakiuddin, కౌన్సిలర్లు వంటేరు గోపాల్ రెడ్డి, మామిడి విద్యారాణి శ్రీధర్, ఉప్పల మెట్టయ్య, బొగ్గుల చందు, కోఆప్షన్ సభ్యులు Gangisetty Raju, municipal sanitary inspector Ravinder, MEPMA అధికారి సరిత, మున్సిపల్ ఆఫీసర్లు, జవాన్లు, ఆర్పీలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తదుపరి ఇప్పుడు మనము స్వచ్ఛత గురించి ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కావున అందరూ దయచేసి తమ యొక్క కుడి చేతిని ముందుకు చాచి ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుచున్నాము. స్వచ్ఛత ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీ భారతదేశం గురించి కలలు కన్నారు. ఇది స్వేచ్ఛగా మాత్రమే కాకుండా స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందినది కూడా. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్ర్యం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం, భరతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్ర.
పరిశుభ్ర భారతావని గాంధీజీ కల నిజం చేయ పరసేవ కొనసాగిద్దాం. ఒకే జట్టులా ఇదో దీక్షలా శుభ్రం చేద్దాం మన దేశాన్ని. జనజాగృతి.
या विजिट करें W W W dot Swachhata Hi Seva dot G O V.
కళ్ళ కన్నటువంటి భారతదేశం బ్రిటిష్ శృంఖలాల నుండి పోరాట ఎన్నో పోరాటాలు, ఉప్పు సత్యాగ్రహము చేసినటువంటి గొప్ప నాయకుడు, ప్రపంచ దేశాలు మెచ్చుకున్నటువంటి గాంధీ గారు అహింసా మార్గంలో అఖండ భారతానికి స్వాతంత్రం సిద్ధించేలా చేసినటువంటి గొప్ప మేధావి. ఆయన కలలు కన్నా భారతదేశంలోని పల్లెలే కానీ పట్టణాలు కానీ పరిశుభ్రంగా ఉండాలనేదే వారి ఆకాంక్షగా ఉన్నది. కాబట్టి భారతదేశం ఈరోజు దేశవ్యాప్తంగా స్వచ్ఛ సర్వేక్షణలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాలు కూడా ప్రతి సంవత్సరం కూడా స్వచ్ఛతా కార్యక్రమాలన్నీ కూడా ముమ్మరంగా చేయడం జరుగుతుంది. మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో భారతదేశంలోనే కనీ విని ఎరగనటువంటి స్వచ్ఛతా అవార్డులు నూట నలభై పైచిలకు మున్సిపాలిటీలో కానీ కార్పొరేషన్లో కానీ అవార్డ్స్ రావడం జరిగింది. అదే క్రమంలో గత సంవత్సరం కూడా డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవాలను, ఆజాదీ కా అమృత్ మహోత్సవాలు మనం జరుపుకున్నాం. మన గజ్వేల్ పట్టణంలో కూడా మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పాలకవర్గం కృషి వల్ల, కమిషనర్ల వల్ల, సిబ్బంది వల్ల, ముఖ్యంగా ప్రతినిత్యం ప్రజల్లో ఉండి ప్రాణాల కొట్టి సేవ చేస్తున్నటువంటి కార్మిక సోదరి సోదరులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఎందుకంటే మనం వెలకట్టలేనిది. అందుకే ఏ మున్సిపాలిటీలో కార్మిక సోదరి సోదరులు మంచిగా సక్రమంగా పనిచేస్తారో, శానిటేషన్ సిబ్బంది మొత్తము అలా భాగస్వామ్యం అవుతారో ఆ మున్సిపాలిటీ చక్కగా ముందుకు పోతున్నది అనేది మనందరికీ తెలుసు. గతంలో కూడా మనకు ఇరవై ఐదు వేల జనాభా నుంచి యాభై వేల జనాభా వరకు భారతదేశంలో నంబర్ వన్ మున్సిపాలిటీగా మనకు అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డులో ఎన్నో మనం కార్యక్రమాలు చేపట్టి మున్సిపల్ సిబ్బంది, కార్మిక సోదరి సోదరులు, పబ్లిక్ పార్టిసిపేషన్, ప్రజా సంఘాలు, ఆర్పీలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరూ కూడా భాగస్వామి అప్పుడు మనకు అవార్డు రావడానికి దోహదపడ్డది. అందుకే ఏ కార్యక్రమం ప్రభుత్వం ఆదేశించినా తూచా తప్పకుండా చేసినప్పుడు దాని డాక్యుమెంటేషనే కానీ ఫోటోగ్రఫీ కానీ స్వచ్ఛందంగా మనం పాల్గొని ఫోటోగ్రఫీకే మనం ఏదో పోజులు ఇవ్వకుండా మనము ఆత్మవిశ్వాసం ఇప్పుడే మనం ప్రతిజ్ఞ చేసినాం. ఏం ప్రతిజ్ఞ చేసినాం? ఇది నా భారతదేశము, నేను స్వచ్ఛంగా ఉంచుకుంటా, నా పరిశుభ్రాలు స్వచ్ఛంగా ఉంచుకుంటా, నా పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకుంటా, అలాగే నా పట్టణాన్ని శుభ్రంగా ఉంచుకుంటా, ఇంకా వంద మందికి చెప్తా. మనం అందరం కూడా ఒక యజ్ఞంలాగా ఈ యొక్క పరిశుభ్రత కార్యక్రమాన్ని చేసినప్పుడే ఈ కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతం విజయవంతం అవుతాయి. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి సిబ్బందికే కానీ, ఆర్పీలకే కానీ, మా పాలకవర్గ సభ్యులకే కానీ, ప్రజలకు కానీ, ఇందులో పాల్గొన్నటువంటి ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి ప్రతి సోదరి సోదరులను కూడా విజ్ఞప్తి చేస్తూ ఇది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే